తుంగభద్ర హెచ్ఎల్సీ పరిధిలోని ఎంపీఆర్ ఆయకట్టుకు ఏడాది నీరు విడుదల చేయడంపై రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. రబీ సీజన్ పంటలకు సాగునీరు ఇవ్వాల్సిన సింగనమల నియోజకవర్గంలో నెలకొన్న ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని ఈ ఏడాది ఖరీఫ్లోనే నీటిని విడుదల చేశారు. దీంతో ఈ సంవత్సరం ముందుగానే వేల ఎకరాల ఆయకట్టు సాగులోకి రానుంది. ఇక దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తూ ప్రాజెక్టులు జల కళను సంతరించుకుంటున్న తరుణంలో కూడా అనంతపురం జిల్లాలో నీటి కరువు వెంటాడుతోంది. సకాలంలో ఆశించిన స్థాయిలో వర్షాలు కురవకపోవడం, మెట్ట సేద్యం కింద సాగిన పంటలకు సరైన నీటి సౌకర్యం లేకపోవడంతో ఖరీఫ్పై అన్నదాతలు ఆశలు వదులుకున్నారు. ఖరీఫ్లో వర్షాధారం కింద పెద్ద ఎత్తున సాగయ్యే వేరుశనగతో పాటు ఆముదం, కంది పంటల సాగు ఏడాది వర్షాభావ పరిస్థితుల్లో గణనీయంగా తగ్గిపోయింది. తాజాగా ఆయకట్టు కింద పంటల సాగుకు రైతులు సమాయత్తమవుతున్నారు. అనంతపురం జిల్లా సింగనమల, తాడిపత్రి నియోజకవర్గాల్లో నెలకొన్న నీటి సమస్య పరిష్కారం కోసం అధికారులు ఏడాది ముందుగానే కాల్వలకు నీటిని విడుదల చేశారు. తుంగభద్ర హెచ్ఎల్సీ పరిధిలోని mid Pennar reservoir south canal కింద సుమారు ముప్పై మూడు వేల ఎకరాలకు పైగా ఆయకట్టుంది. మొత్తం ఇరవై ఎనిమిది డిస్ట్రిబ్యూటర్ల పరిధిలో ఏడాది రైతులు పంటల సాగుకు సమాయత్తమవుతున్నారు. ఈ ఏడాది ముందస్తుగానే ఖరీఫ్లోనే నీటిని విడుదల చేయడంతో రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది. గార్లదిన్నె, సింగనమల, నార్సన, అలాగే అనంతపురం, బుక్కరాయ సముద్రం మండలాల్లో ఇప్పటికే చాలా చోట్ల రైతులు నార్లు పోసుకున్నారు. నీటి విడుదలతో నాట్లకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ఆరుతడి పంటలకు ప్రాధాన్యం ఇస్తోన్నా చాలా చోట్ల రైతులు వరి సాగుకు శ్రీకారం చుట్టారు. కొన్నేళ్లుగా ఎంపీఆర్ కింద పూర్తి స్థాయిలో ఆయకట్టు సాగుకు నోచుకోలేదు. గతంలో డ్యాం, కాల్వల నిర్మాణం లేకపోవడంతో డిస్ట్రిబ్యూటర్లలో చివరి ఆయకట్టు వరకు పూర్తి స్థాయిలో నీరు వెళ్లేది కాదు. కొన్నేళ్లుగా రైతులు పంటల సాగులో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక ఈ ఏడాది రైతుల కోరిక మేరకు ముందుగానే నీటి అవసరాల కోసం సౌత్ కెనాల్కు నీటిని విడుదల చేస్తున్నట్లు ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ తెలిపారు. ఇక రైతుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని నీరు విడుదల చేశామని, కోటా ప్రకారం నూట ఇరవై రోజుల కాలువలకు ఖచ్చితంగా నీరు వస్తుందని, అన్నదాతలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆమె భరోసా ఇచ్చారు.
సింగనమల నియోజకవర్గానికి ఒక పండుగ దినం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. హెచ్ఎల్సి కెనాల్ వాటర్ కోసము ప్రతి ఏటా కూడా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బీకేఎస్, బుక్ర, నార్పల, గార్లదిన్నె, సింగనమల, పుట్లూరు, యలనూరు ఆరు మండలాలకి మాకు జీవనోపాధి అయినటువంటి M P R south M P south canal నుంచి వచ్చేటువంటి హెచ్ఎల్సి కెనాల్ నీళ్ల కోసము ఈరోజు విడుదల చేయడం జరిగింది.
గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రైతాంగము ఎంతో ఇబ్బందులు పడే పరిస్థితిని మనం చూసాము. సకాలంలో వర్షాలు పడక లేదా అధిక వర్షాలు ఎక్కువయి పంట నష్టాలు జరిగిన పరిస్థితి, డ్యాంలో నీళ్లు లేని పరిస్థితిని చూసిన గతం ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక చిత్తశుద్ధితో మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రతో మన నియోజకవర్గాలన్నింటినీ కూడా తిరిగినప్పుడు కూడా ఇక్కడ సమస్యలన్నింటినీ కూడా నేరుగా చూడడము, సింగనమల నియోజకవర్గానికి కేటాయించేటువంటి నీళ్లను కూడా సకాలంగా ఎన్నడూ కూడా విడుదల చేయలేని పరిస్థితిని కూడా గమనిస్తూ ఈరోజు ఈ సీజన్కి మనకి వర్ష కూడా తక్కువ రావడం వల్ల నార్పల్ల, బుక్కరాయ సముద్రం మండలాలకి తాగునీరు సమస్య కూడా ఉన్నప్పటికీ కలెక్టర్ గారి దృష్టికి, ఎంపీ గారి సపోర్ట్తో నాయకులమంతా కూడా గత రెండు నెలల నుంచి కూడా మాకు ముందస్తుగానే నీళ్లు కేటాయించాలని మేము అర్జీ పెట్టుకోవడము. ఎందుకంటే ఐఐబి మీటింగ్లో కూడా పలానా నెలలో మేము నీళ్లు వదులుతామని ఒక స్కెడ్యూల్ వేసే పరిస్థితి చూసాము. మొన్న జరిగినటువంటి జిల్లా కమిటీ మీటింగ్లో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారితో కూడా మనం చెప్పడం జరిగింది. సింగనమల నియోజకవర్గంలో వర్షాలు లేక, తాగేందుకు కూడా నీళ్లు లేక, చెరువులన్నీ ఎండిపోయి, గ్రౌండ్ వాటర్ కూడా లేక, బోర్లు ఎండిపోయి రీఛార్జ్ కూడా చేయలేని పరిస్థితిలో ఇక్కడ ఉన్న రైతాంగుల్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వరకు కూడా వస్తూ ఉందని తెలుసుకొని ఇమీడియట్గా మంత్రివర్యులు పయ్యావుల కేశవులు గారు, సత్యకుమార్ గారు, కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న ప్రెస్సింగ్ పాయింట్ని గమనించి పది రోజులు ముందే మనకి సింగనమల నియోజకవర్గానికి వదలాలి, రైతులందరినీ కూడా ఆదుకునే పరిస్థితి ఉందని చెప్పి మనకి హెచ్ఎల్సీ కెనాల్ నీటిని విడుదల చేయడం జరిగింది.
గత ప్రభుత్వంలో కరువు సీమలో ప్రాజెక్టులు నిర్వీర్యమయ్యాయని, కనీసం నిర్వహణ బాధ్యతను కూడా విస్మరించారని అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మండిపడ్డారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో సాగు, తాగునీటి అవసరాలకు ఇబ్బంది లేకుండా నీరు విడుదల చేస్తామని చెప్పారు. రైతుల విషయంలో ప్రభుత్వం ఎక్కడా రాజీ పడదని చెప్పారు. తుంగభద్ర ఎగువ కాల్వ పరిధిలో పంటల సాగుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు ఆయన. సాధారణంగా మిడ్ పెన్నార్ రిజర్వాయర్ కింద రబీ పంట సాగుకు నీరు విడుదల చేస్తామని, జిల్లాలో నెలకొన్న నీటి అవసరాలను దృష్టిలో పెట్టుకుని కాల్వకు నీరు వదిలామని అధికారులు చెప్పారు. నీటి సరఫరాలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిరంతర పర్యవేక్షణ ఉంటుందని చెప్పారు. చివరి ఆయకట్టుకు నీరందేలా వృధాను అరికట్టే చర్యలు చేపడుతున్నామని, రైతులు ఆరుతడి పంటలు సాగు చేయాలని కోరారు.
ముప్పై మూడు వేల ఎకరాల ఆయకట్టు ఉందండి. సింగనమల అట్లాగే మనకి తాడిపత్రి నియోజకవర్గాలు వాటి కింద ముప్పై మూడు వేల ఎకరాలు ఉంది. ఇప్పుడు మనకి నార్పల అట్లాగే సింగనమల నియోజకవర్గాల్లో ఆ ప్రాంతాల్లో తాగునీటి కొరత ఎక్కువగా ఉన్నందువలన ఐఏబీలో తీసుకున్న నిర్ణయం మేరకు మనము ఒక పది రోజుల ముందుగా, అంటే ఒక వారం ముందుగా ఈ రోజు నుండి నీటి విడుదల చేయడం జరిగింది. ఇప్పటి నుండి మనం ఒక నాలుగు వందల యాభై క్యూసెక్కుల చొప్పున మనం అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు నీటి విడుదల చేయడం జరుగుతుంది. నవంబర్ ఫస్ట్ నుండి దాదాపు ఏడు వందల క్యూసెక్కుల చొప్పున తాడిపత్రి నియోజకవర్గ పరిధిలో వచ్చే ఆయకట్టు కూడా నీరు అందించడం జరుగుతుందండి.
తుంగభద్ర హెచ్ఎల్సీ కింద ఇప్పటికే పెద్ద ఎత్తున పంటలు సాగవుతున్నాయి. High level main canal, Guntakal branch canal కింద సుమారు అరవై వేల ఎకరాల ఆయకట్టుకు అధికారులు నీటిని విడుదల చేశారు. తాజాగా వర్షాభావ పరిస్థితులు నెలకొన్న తరుణంలో ఎంపీఆర్ సౌత్ కెనాల్ కింద ఆయకట్టుకు నీటిని విడుదల చేయడంపై రైతుల్లో హర్షం వ్యక్తమవుతోంది.
ఒక పది రోజుల ముందుగానే, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో రైతన్నులందరూ కూడా ఈ యొక్క కరువుతో పాటు ఏ విధంగా విలువైపోయారో ఈ ప్రభుత్వం చేష్టలతో కూడా ఆ విధంగానే ఇబ్బంది పడిపోయి ఎక్కడికక్కడ రైతన్నలంతా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దాని నుంచి బయటికి తీసుకురావడం కోసమే ఈరోజు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేసేటువంటి సందర్భంగా ఈరోజు ముందుగానే మనకు ఆ పండుగ వాతావరణం తీసుకొచ్చి ఈరోజు నీటిని హెచ్ఎల్సీకి మనం వదలడం జరుగుతూ ఉంది. ఈ యొక్క నీటి ద్వారా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు అందించడమే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. నిన్ననే మన నిమ్మల రామనాయుడు గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు నిన్న ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. ఈ రివ్యూ ద్వారా మన ప్రత్యేకంగా అనంతపురం జిల్లాకి మానసపుత్రిక అయినటువంటి మన హంద్రీనీవా ఉన్నటువంటి కాలువల్ని తొమ్మిది మీటర్ల నుంచి పది మీటర్ల దాకా ఉన్నాయి. ఇప్పుడు వాటిని పదిహేడు మీటర్ల నుంచి ఇరవై మీటర్ల దాకా వెడల్పు చేసి ఆ కాలువలు వెంటనే నిర్మించేలాగా కూడా ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఫస్ట్ వీక్లోనే డిపిఆర్ కూడా సిద్ధమవుతా ఉంది. వెంటనే టెండర్ కూడా పిలుస్తారు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే సంవత్సరానికి కాలువలు వెడల్పు చేసి అన్ని గ్రామాలకి, అన్ని చెరువులకి, అన్ని ఆయకట్లకి నీళ్ళు ఇవ్వాలని ఒక దృఢ సంకల్పంతో పనిచేయడం జరుగుతుంది ప్రభుత్వం. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మనందరికీ మంచి రోజులు వచ్చాయని చెప్పేసి మన ప్రభుత్వం పట్ల ఎంతో చిత్తశుద్ధితో ఆశతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే కోరుకుంటాం, మంచి ప్రభుత్వం తీసుకొచ్చారు, తప్పకుండా మీ నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వమ్ము చేయము.